Welcome to tarot divine message. Dear viewers, మీ విషయంలో ఒక వ్యక్తి అవకాశం మిస్ అయ్యింది, బాధ పెట్టలేకపోయాను అని బాధపడుతున్నారంట. ఎవరు అతను, ఎందుకు బాధపడుతున్నారు అనేది ఈ వీడియో ద్వారా చూద్దాం, ఓకేనా? వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్‌స్క్రైబ్ చేసుకోకపోతే సబ్‌స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ అనేవి చేస్తానండి. ఇంకా ఛానల్స్లో ఎనర్జీ రీడింగ్స్ ఉన్నాయండి, చెక్ చేయండి. ఏంజల్స్ ప్లీజ్ చెప్పండి, మన కరెక్ట్ విషయంలో ఒక వ్యక్తి బాధ పెడదామని ప్రయత్నించి బాధ పెట్టలేకపోయానని బాధపడుతున్నారండి. సూపర్. మీ డివైన్ ఎవరైతే ఉన్నారో, మీ గాడ్ అండి, గాడ్నెస్ ఎవరైతే మీరు పూజ చేస్తున్నారో వాళ్ళు క్లియర్గా కట్ చేసేసారండి. ఆ పర్సన్ని క్లియర్గా కట్ చేసేసారు, ఓకేనా? ప్రయాణం అనేది లేకుండా చేద్దామని అనుకున్నారంట. మీ జస్టిస్ని, ఎస్, పార్ట్నర్, టాక్సిక్ పార్ట్నర్ అండి. అది మీ టాక్సిక్ పార్ట్నర్ అయి ఉండొచ్చు, లేదా ఫాదర్ ఫిగర్ టాక్సిక్ పార్ట్నర్ అయి ఉండొచ్చు. తన యొక్క పార్ట్నర్ని తప్పించాలి అని అనుకున్నారంట, తలకిందులు చేయాలి అని అనుకున్నారంట. మనీ కోసం అండి. డివైన్ కట్ చేస్తారండి, వెరీ క్లియర్ డివైన్ కట్ చేస్తారు. అండ్ మీ పేరుకి సంబంధించి వర్క్ చేస్తున్నారంట. అంటే మీరు ఏదైతే చేస్తున్నారో, ఏదైతే పని వల్ల లేదా మాట వల్ల, మీ ప్రవర్తన వల్ల సమాజంలో మీకు గౌరవం అనేది ఏ విధంగా అయితే లభిస్తుందో దాన్ని చూసి తట్టుకోలేక వాళ్ళు ఉక్రోషంతో చేస్తున్నారంట. ఎస్, మీరు ఏదైతే ఉన్నారో, మీరు ప్రజెంట్ చేస్తున్న పని వల్ల లేదా మీ మదర్ చేస్తున్న పని వల్ల మనీ రావడం చూసి అది దానిని చూడలేకపోతున్నారంట. అందుకని చెప్పి బాధపడదామని చెప్పి అనుకుంటున్నారంట. బట్ తప్పిద్దామని అనుకున్నారు చేస్తున్న పనిని, కానీ దేన్నైనా తప్పించుదామని అనుకున్నారు, అంటే ఆపేద్దాం అక్కడికి అనుకున్నారు. బట్ ఏమైంది అంటే డివైన్ కట్ చేస్తారు. దానికి డివైన్ పర్మిషన్ లేదండి. 0202 మీ లైఫ్లోని ఎకనామికల్గా ఖచ్చితంగా బ్యాలెన్స్ అయ్యి తీరుతారు. దీనికి ఏంజిల్ ఒప్పుకోలేదండి, అసలు ఒప్పుకోలేదు. ఎస్, మీ లైఫ్లో ఒక న్యూ రొమాంటిక్ సైకిల్ అనేది లేకుండా మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలి అని అనుకున్నారంట. It's time to take action అండి, ఓకేనా? ఏ విషయంలో ఏంజిల్, ఏ విషయంలో యాక్షన్ తీసుకోమంటారు? డార్క్ ఎనర్జీస్ ఎవరైతే వాడుతున్నారోనండి వాళ్ళ పని తలకిందులైపోయింది. సో ఇంక వీళ్ళని వదలడం వల్ల ప్రయోజనం లేదు అని చెప్పి ఏంజిల్ వాళ్ళని కట్ చేస్తారండి. అండ్ ఇంకా చాలా తక్కువ టైం ఉందండి మీకు. త్వరలోనే మీరు దేని గురించి అయితే ఎదురు చూస్తున్నారో అది త్వరలోనే మీ దగ్గరికి వస్తుంది అని చెప్తున్నారు, ఓకేనా? మనీ ఇచ్చి ఎవ్వరు కూడా ఆపలేరండి. ఎస్, ఇంట్యూజన్ కరెక్ట్, మీరు ఏదైతే అనుకుంటున్నారో అది కరెక్ట్ అండి. ఇంకా ఉపేక్షించి ప్రయోజనం లేదు అని చెప్పి ఏంజిల్స్ చెప్తున్నారు. సూపర్.
మీరు ఏదైతే చేద్దామని అనుకున్నారో అది ఖచ్చితంగా జరుగుతుంది అని చెప్తున్నారండి. మీరు చేసుకున్న కర్మల వల్ల ఏంటంటే గుడ్ కర్మల వల్ల తెలుసో తెలియక మీరు చేసినవి ఇప్పుడు మిమ్మల్ని ప్రొటెక్ట్ చేస్తున్నాయని ఏంజిల్స్ చెప్తున్నారు. అండ్ సెలబ్రేషన్ అండి, త్వరలోనే మీరు ఒక గుడ్ న్యూస్ వింటారు, ఖచ్చితంగా వింటారు. ఇంకా చెప్పండి ఏంజిల్స్. జస్టిస్ అండి, జస్టిస్ ఖచ్చితంగా జరుగుతుంది మీ విషయంలో, ఓకేనా? జస్టిస్ పక్కా జరుగుతుంది, జస్టిస్ చేసి తీరుతానని చెప్తున్నారు. అండ్ ఎవరైతే ఉన్నారో పాస్ట్ పర్సన్స్ ఎవరైతే మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలి అని అనుకుంటున్నారో వాళ్ళు అనుకుంది జరగదు, వాళ్ళు అనుకుంది ఏ రకంగా జరగదు. వాళ్ళు క్రియేట్ చేయాలి అనుకుంది చేయలేరు. వాళ్ళు ఏంటి అంటే ఏ విధంగా అయినా మిమ్మల్ని ఇబ్బంది పెట్టి మీరు బాధపడేలాగా చేయాలి అండ్ మీరు చేస్తున్న పనిని ఆపడానికి చూస్తున్నారంట. సూపర్, దారిలే లేవండి వాళ్ళకి, ఏ రకంగా కూడా దారి లేదు, ఓకేనా? ఏ రకంగా కూడా దారి లేదు. ఎస్, ఎవరైతే ఈ పర్సన్ ఉన్నారో డివైన్ ఎవరైతే కట్ చేసేసారో ఆ పర్సన్కి అస్సలు దారి లేదండి. ఇంకా చెప్పండి ఏంజిల్స్, మన కలెక్టివ్కి ఈ విషయంలో ఏం చెప్దాం అనుకుంటున్నారు? మన కలెక్టివ్కి ఏం చెప్దాం అనుకుంటున్నారు? Choose a new direction. మీరు చేస్తున్న పనిలో న్యూ డైరెక్షన్ని చూస్ చేసుకోండి. మీ ఇంట్యూషన్ని లిజన్ చేయండి అని చెప్తున్నారు. మీ ఇంట్యూషన్ని ఫాలో అవ్వండి. మీ ఇంట్యూషన్ మీకు చెప్తుంది ఏం చేయాలి ఏం చేయకూడదని. న్యూ డైరెక్షన్ని చూస్ చేసుకోండి అని చెప్తున్నారు. ఇంకా చెప్పండి angels. It's up to you. And మీరు ఏ డైరెక్షన్లో వెళ్ళినా సరే నేను మీకు తోడుగానే ఉంటాను. 444 నేను మీకు ఖచ్చితంగా మీరు అనుకున్నది చేసేదాకా మిమ్మల్ని వదిలిపెట్టను అని చెప్తున్నారండి. మీ లైఫ్ ఏదైతే ఉందో, మీ లైఫ్ పాత్ ఏదైతే ఉందో, మీరు ఏదైతే పర్పస్తో పుట్టారో ఆ పని జరిగేదాకా, నేను చేయించేదాకా మిమ్మల్ని వదిలిపెట్టను, మీకు తోడుగానే ఉంటాను, మిమ్మల్ని రైట్ పాత్లో నడిపిస్తాను అని చెప్తున్నారండి. త్వరలోనే మీకు మనీ వస్తాయంట. అండ్ ఫర్గివ్నెస్, ఎవరైతే ఉన్నారో మీ వెనక గోతులు తవ్వే వాళ్ళని పక్కకు పెట్టండి, వాళ్ళని నేను చూసుకుంటాను, సరేనా, ఏదేమైనా సరే అసర్టివ్గా ఉండండి అని చెప్తున్నారండి. సో వాళ్ళు మీ దారికి అడ్డు కాదండి, వాళ్ళు వాళ్ళ కర్మలను వాళ్ళు చేసుకుంటున్నారు, ఓకేనా. వాళ్ళని మీ దాకా ఏంజల్ రానివ్వను అని చెప్తున్నారు. అండ్ అలాగే మీరు హెల్తీ ఫుడ్ తీసుకుంటూ ఉండండి, హెల్త్ మీద కూడా ఎక్కువగా శ్రద్ధ పెట్టండి అని చెప్తున్నారండి. ఇంకా చెప్పండి ఏంజిల్స్. యాక్షన్ తీసుకోండి. మీరు ఏదో పని చేద్దామని చాలా రోజుల నుంచి డిసైడ్ అయ్యారంట, దాని గురించి రీసెర్చెస్ చేస్తున్నారంట. ఓకే, ఇప్పుడు వరకు మీరు ఎంతైతే ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసుకున్నారో ఆ గ్యాదర్ చేసిన ఇన్ఫర్మేషన్తో పని అనేది స్టార్ట్ చేయండి, ఓకేనా. దాని ద్వారా ఏంటంటే మీకు ఒక పాత్ అనేది చేయగా చేయగా ఒక పాత్ అనేది కనిపిస్తుంది, ఒక క్లారిటీ అనేది కనిపిస్తుంది. దాని ద్వారా మీరు ఇంకా స్పీడప్ అవ్వగలుగుతారు అని చెప్పి చెప్తున్నారండి ఏంజిల్స్. అండ్ మీకు ఏదైనా డీటెయిల్స్ కావాలనుకుంటే క్లియర్గా కమ్యూనికేట్ చేయండి. ఎవరినైనా అడిగేటప్పుడు కానీ ఎవరికైనా చెప్పేటప్పుడు కానీ ఇంకా క్లియర్గా కమ్యూనికేట్ చేయండి. అలాగే దీని గురించి ఎలా చేస్తే బాగుంటుంది అనేది ఇంకా డీటెయిల్స్ వెతుకుతూ స్టార్ట్ చేయండి. అన్ని డీటెయిల్స్ ఒకేసారి గ్యాదర్ చేసి మొత్తం అంతా తెలిసిన తర్వాత మొదలు పెడదామని అని అనుకోవద్దు. మీరు ఆల్రెడీ యాక్షన్ తీసుకోవడానికి రెడీ స్టేట్లోనే ఉన్నారు కాబట్టి ఎంత మొదలు పెట్టడానికి ఎంతైతే ఇన్ఫర్మేషన్ కావాలో అంత ఇన్ఫర్మేషన్ మీ దగ్గర ఉంది. సో ఆ ఇన్ఫర్మేషన్ తీసుకొని స్టార్ట్ చేసేయండి, ఓకేనా? పనిని మొదలు పెట్టేయండి అని చెప్తున్నారండి. ఇంకా చెప్పండి angels. Ask your angels. Super. మీకు ఏదైతే దేనికి ఆన్సర్స్ కావాలో, దేనికి ఏదైనా తెలుసుకోవాలి, ఏదైనా రావాలి, ఏదైనా కావాలి అనుకుంటే వెంటనే ఏంజల్స్ అంటే అడగండి. వాళ్ళు ఇవ్వడానికి రెడీగా ఉన్నారంట, మీకు ఖచ్చితంగా హెల్ప్ చేస్తారంట, ఓకేనా? వీడియోని లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా సబ్‌స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తూ ఉంటానండి, సరేనా? ఛానల్లో ఇంకా వీడియోస్ కూడా పెట్టానండి, రీసెంట్గా చెక్ చేయండి. అండ్ if you believe, మీరు నమ్మండి, ఓకేనా? మీరు నమ్మకం ఉంచితే ఖచ్చితంగా 1 ఇయర్లో మీరు అనుకున్నంత జరుగుతుంది, ఓకేనా? 0707 పక్కనండి. హెల్ప్ఫుల్ పీపుల్స్ మీ చుట్టూ చాలామంది ఉన్నారండి. అలాగే ఏంజల్స్ కూడా మీకు హెల్ప్ చేయడానికి రెడీగా ఉన్నారు. So there is a something better, దీనికంటే కూడా బెటర్ది మీ లైఫ్లో వెయిట్ చేస్తుంది మీకోసం అని చెప్తున్నారండి, ఓకేనా? మూన్ కార్డ్ ఈ విషయంలో మన కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? You are very close to achieving your goal. మీరు ఏదైతే అచీవ్ చేయాలనుకుంటున్నారో అది అచీవ్ చేయడానికి చాలా దూరం వచ్చేసారండి. ఇంకా కొన్ని రోజులు, కొన్ని అవర్స్ ఆ విధంగా ఉంది, ఓకేనా? సో ఇప్పుడు మీరు వెనక్కి తిరిగి చూడొద్దు, అసలు వెనక్కి తిరిగి చూడొద్దు అని చెప్తున్నారండి. Adjustments are required. మీరు చేస్తున్న షెడ్యూల్లో కొన్ని అడ్జస్ట్మెంట్స్ చేసుకోండి. దాని ద్వారా ఏంటంటే టైం అనేది సేవ్ అవుతుంది. సో ఎక్కువగా ప్రొడక్టివిటీని చేయగలుగుతారు. అలాగే హెల్త్ మీద కూడా ఒక టైం అనేది ఫిక్స్ చేసుకోండి. అండ్ సెల్ఫ్ కేర్ తీసుకోవడానికి ఒక టైం అనేది ఫిక్స్ చేసుకోండి అని చెప్తున్నారు, ఓకేనా? డబల్ ట్యాప్ చేసి ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. వీడియోని లైక్ చేసి ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి.